అందరికీ నమస్కారం అండి. హనుమత్ వ్రతం సందర్భంగా దాని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. మార్గశిర శుద్ధ త్రయోదశినే హనుమత్ వ్రతంగా ఆచరిస్తారు. ఆంజనేయ స్వామి భక్తికి ప్రతీకగా ఆత్మవిశ్వాసం పెంచి అపజయాలు తొలగించి విజయాలు చేకూర్చే శక్తి, భోగాన్ని మోక్షాన్ని ఇచ్చే కల్పవృక్షం హనుమంతుడు. భక్త సులభుడైన హనుమంతుణ్ణి అనుగ్రహం పొందడానికి దివ్యమైన మార్గమే హనుమత్ వ్రతం ఆచరించడం. మార్గశిర త్రయోదశి నాడు సువర్చల సమేత హనుమంతుడిని కలశంలోకి ఆవాహనం చేసి పూజించి హనుమత్ కథను శ్రవణం చేసి హనుమత్ ప్రసాదం తీసుకొని వ్రతం పూర్తి చేసుకుంటారు. 13 ముళ్ళ తోరాన్ని ధరిస్తారు. ఈ విధంగా 13 సంవత్సరాలు వరుసగా చేసిన వారికి హనుమంతుడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని శాస్త్రవచనం. ఈ హనుమత్ వ్రతం నాడు స్వామికి అత్యంత ప్రీతికరమైన అప్పాలు, తమలపాకులు, సింధూరంతో పూజలు చేయుట వలన స్వామి కృప కలిగి ఆరోగ్యం, విజయం, మృత్యుభయ విముక్తి కలుగుతుందని నమ్ముతారు. మార్గశిర శుద్ధ త్రయోదశి రోజున బ్రహ్మ ముహూర్తాన్ని నిద్రలేచి నిత్య పూజాదికాలు యథావిధిగా పూర్తి చేసుకోవాలి. హనుమంతుడు పంబానది తీరాన విహరిస్తూ ఉంటాడు కాబట్టి ఈ వ్రతం పంబానది తీరాన చేయడం ఎంతో ఉత్తమంగా చెబుతారు. కానీ అందరికీ అది సాధ్యపడదు కాబట్టి పంబానదికి బదులుగా పంబా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా కలశ పూజ చేసి తరువాత హనుమత్ వ్రతాన్ని ఆచరిస్తే హనుమ పంబానది తీరాన్నే తనను పూజించినట్లుగా భావించి అనుగ్రహిస్తాడు. ముందుగా గణపతి పూజ పూర్తి చేసి హనుమంతుణ్ణి, ఆయన శక్తి స్వరూపిణి అయిన సువర్చలాదేవిని పంబా నదిని కలశంలోకి ఆవాహనం చేసి పూజించాలి. 13 పోగుల నూలు దారాన్ని పసుపు పూసి 13 ముళ్ళు వేసి తోరాన్ని తయారు చేసుకోవాలి. గంధం, సింధూరం, పసుపు, ఎరుపు రంగులో ఉండే పుష్పాలు, తమలపాకులతో ఆంజనేయ స్వామిని షోడోపచారాలతో పూజించాలి. గోధుమ నూక బెల్లంతో తయారు చేసిన పాయసం, అప్పాలు స్వామికి నివేదించాలి. పిదప ఒక బ్రహ్మచారిని గంధం అక్షింతలతో పూజించి 13 అప్పాలు వాయినం ఇవ్వాలి. బ్రహ్మచారికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించి నమస్కరించుకోవాలి. ఈ రోజున అన్నదానం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని చెబుతారు. ఈ విధంగా 13 సంవత్సరాలు ఆటంకం లేకుండా ఈ వ్రతాన్ని ఆచరించి తరువాత ఉద్యాపన చేసుకోవాలి. పూజ పూర్తయ్యాక వ్రతకథను చదువుకొని శిరస్సుపై అక్షంతలు వేసుకుని వ్రతం సంపూర్ణం అయినట్లుగా భావించాలి.
ఓం శ్రీ హనుమతే నమః జై శ్రీరామ అనే హనుమత్ మహామంత్రాన్ని 108 సార్లు పఠిస్తే ఎంతో శుభదాయకమని చెబుతారు. జై శ్రీరామ్, జై శ్రీ హనుమాన్.